ఖాజీపేటలో కాంగ్రెస్ అభ్యర్థి శ్రీరాములు ఇంటింటి ప్రచారం. ఆంధ్రప్రదేశ్లో రైతులు అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్కు ఓటేయాలని, గతంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నో అభివృద్ధి పథకాలు తెచ్చి ప్రజల పక్షపాతగా నిలిచిందని కాంగ్రెస్ అభ్యర్థి శ్రీరాములు అన్నారు. మేము తెచ్చిన అభివృద్ధి పథకాలే ఇప్పటికీ కొనసాగుతున్నాయంటే అతిశయోక్తి లేదని, మళ్లీ మా చేతికి అధికారం వస్తే రైతుల కంట్లో ఆనందం చూడొచ్చని ఎమ్మెల్యే అభ్యర్థి ప్రచారం చేశారు.
రానా ఇదిగో. సార్, కాంగ్రెస్ తరఫున ఎమ్మెల్యే సారు హస్తం గుర్తుకు ఖచ్చితంగా ఓటు వేసి గెలిపేయాలన్నా. ఆ?
ఖచ్చితంగా ఓటు వేయండి అన్న, మర్చిపోకుండా వేయండి అమ్మ ఓటు, ఖచ్చితంగా వేయండి.
ఆ, ఖచ్చితంగా వేయాలా. ఆ, ఖచ్చితంగా.
సార్, అందరినీ తీయండి.
కాంగ్రెస్ తరఫున ఆ, ఎమ్మెల్యే సారు హస్తం గుర్తు ఓటు వేయాలక్క, చెప్పండి ఖచ్చితంగా వేయండి అక్క.